చూస్తానికి బ్రహ్మాండంగా మంచి సంఘంలా కనపడుతుంది. అందరూ తెల్ల బట్టలేసి, పాస్టర్ గారు కూడా తెల్ల బట్టలేసి, ఆయన కూడా బాగా అరుస్తూ చెమటలు పట్టినట్టుగా ఎగిరి ఈయన వాళ్ళల్లో పడి వాళ్ళు వచ్చి ఈయనలో పడిపోయి ఆమేన్. అమ్మో అది చాలా పెద్ద సంఘం, అది మంచి సంఘం, అక్కడ కూడా దేవుడు ఉన్నాడు అన్నట్టుగా భావించుకొని అక్కడికి వెళ్ళి వాడు ఫలించగా వీడు ఫలించలేని పరిస్థితుల్లో ఈ రోజున నశించిపోతున్నటువంటి మనుషులు ఉన్నారు. అందుకనే అపోస్తులుడైన పౌలు గారు గలతీ సంఘానికి ఒక విశేషమైన మాటను చెప్పాడు. ఏమని చెప్పాడంటే, సంఘంతో, సంఘమా, నేను మీతో ఎంతో అన్యోన్యంగా ఉన్నాను, నేను మీ మధ్యలో దూతగాను ప్రభు అయిన యేసు క్రీస్తుగాను నడిచాను, మీరు నన్ను నమ్మారు, నేను మిమ్మల్ని నమ్మాను. కానీ మీరు ఎలా అవ్వాలనుకున్నానంటే మీరు క్రీస్తు స్వరూపమై ఉండాలని అనుకున్నాను. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పాలి. అయితే మీరు అందరూ కలిసి ఏం చేశారనంటే నా విషయమై మీరు ఎంతో దురభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. ఏం కలిగి ఉన్నారు? దురభిప్రాయం కలిగి ఉన్నారు, దుష్ట మనసుతో ఉన్నారు మీరు. నేను మీకోసం ఎలా శ్రమ పడ్డానంటే, 4వ అధ్యాయం 19వ వాక్యంలో అంటాడు అపోస్తులైన పౌలు గారు, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ అందర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. అందరూ స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పాలి. నేను చెప్పేది అదే, నేర్చుకో, వాళ్ళు వచ్చినప్పుడు నేర్చుకో. నువ్వేమో పీజీ చేసిన వాళ్ళలా ఫీల్ అవుతుంటావు, వాళ్ళు వచ్చినప్పుడేమో చూడవు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. అదొక గొప్ప ఆర్ట్ అది. ఏదైనా కానీ పనిముట్లు అనేవి చాలా గొప్ప ఆర్ట్. వాద్యాలు వాయించేది కానివ్వండి, సౌండ్ సిస్టమ్ పెట్టేది కానివ్వండి, స్టేజ్ అలంకరణ చేసేది కానివ్వండి, కెమెరాలు కానివ్వండి, సమస్తం ఇదొక దేవుడు దీని అంతటికి ఒక పెద్ద పెద్ద చదువు ఉంది వీటిల్లో. ఆమేన్.
అది అల్లటప్పగా పెట్టేది ఈ గుళ్ళు మీద అక్కడక్కడ రికార్డింగ్ డ్యాన్సులు పెట్టేది కాదు అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. దేవుని వాక్యం చెప్పేటప్పుడు ఒకరి ద్వారా ఆటంకపరుస్తూ ఉంటుంది. సేవకుని కోపం తీసుకొచ్చిన తర్వాత చూసేవాళ్ళందరూ చూసేవాడికి ఎంత కోపము అని అనుకునేటట్టు చేసిద్ది. అది మామూలుది కాదు, అదే దురాత్మది. ఆమేన్. దేవుని వాక్యమా ఆత్మ నడిపింపుకేమవుతుంది? ఇది బ్రేక్ చేసిద్ది. ఇది ఆత్మ ఏం చేస్తుంది? నిన్ను క్లియర్ చేయాలనుకుంటుంది నీ హృదయంలో. అది వెంటనే ఇదేం చేస్తుంది? సైతాను డిస్టర్బ్ చేస్తుంది. అప్పుడు ఆత్మ నడిపింపు ఏమవుతుంది? దుఃఖపడుతుంది, ఆటంకం అవుతుంది. అందుకనే వీటిని గుర్తించాలి. Praise the lord. ఇదంతా మనకు అన్నీ తెలుసులే అన్నట్టు ఉండకూడదు. ఎప్పటికప్పుడు జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. అందరు చేతులు ఎత్తి ఒకసారి హల్లో చెప్పండి. అందరు చక్కగా ఫ్రీ అయ్యి చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ అంటాడు, చప్పట్లు బాగానే కొట్టారు కానీ అపోస్తుడైన పౌలు గారు ఏమంటున్నాడు అంటే, నా పిల్లలారా, మీ విషయమై నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. స్తోత్రం కలుగునుగాక. ఏం కలుగుతుందంటే ఈయనకి ప్రసవ వేదన కలుగుతుందంటే ఈయనకి ప్రసవ వేదన తెలుసా? ఇంతకుముందు నేను ప్రయాసపడ్డాను, కానీ మరలా నాకు ప్రసవ వేదన కలుగుతున్నది. Praise the lord. ఎందుకని? వీళ్ళు దేవుని యొక్క సన్నిధిలో వాక్యానుసారంగా తప్పిపోయారు. వీన్ని వేరే ఆలోచనలో తీసుకున్నారు ఈయన్ని. అందుకని ఈయనేమంటున్నాడు? నాకు మరలా ప్రసవ వేదన కలుగుతున్నది. 14వ వాక్యం చదువుకుందాం. అప్పుడు నా శరీరంలో మీరు నన్ను తృణీకరింపలేదు, దేవుని దూత వలెను క్రీస్తు యేసు వలెను నన్ను అంగీకరించారు. మీరు చెప్పుకొని ధన్యత ఏమైనది? సఖ్యమైతే మీ కనులు ఓడబిక్కి నాకు ఇచ్చివేసి ఉందురని మీ పక్షమున సాక్ష్యము పలుకుచున్నాను. నేను మీతో నిజమాడినందున మీకు శత్రువైతినా? నిజము మాట్లాడినందుకు నేనేమయ్యాను? శత్రువైతినా? మీరు చూసారా? లెక్క పెట్టేయడం చూసారా? అన్నందుకు మీరేమయ్యారు? శత్రువైతిరా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడలేదు అది. అందుకని అపోస్తుడైన పౌలు గారు అదే అంటున్నాడు, నేను మీకు శత్రువును అయితినా అని అంటూ, వారు మీ మేలు కోరి మిమ్మను ఆసక్తితో వెంటాడు వారు కారు, మీరే తమను వెంటాడవలెనని మిమ్మను బయటికి త్రోసివేయ గోరుచున్నారు. నేను మీ వద్ద ఉన్నప్పుడు మాత్రమే గాక ఎల్లప్పుడూ మంచి విషయములలో ఆసక్తిగా నుండుట యుక్తమే. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుతుంది. అంటే ఇంతకుముందు ప్రసవ వేదన కలిగింది, రక్షించాడు మిమ్మల్ని. భాస్కరన్ గారు వాక్యంతో రక్షించాడు. అన్యజనులుగా మిమ్మలను ఉన్నటువంటి మిమ్మలను దేవుని క్రీస్తు వారుగా మార్చాడు. చీకటిలో ఉన్న వారిని వెలుగులోకి తీసుకొచ్చారు. ఇప్పుడు మరలా మిమ్మలను నూతన పరచడానికి నాకు మరలా ప్రసవ వేదన కలుగుతున్నది. స్తోత్రం కలుగునుగాక. ఎందుకని మీరు త్రోవ ప్రక్కన పడిపోయి అందరి చేత గిల్లించుకున్నారు. ముళ్ళ పొదల్లో పడి ఎదగకుండా, ఎదుగు బొదుగు లేకుండా మీలో మీరే భ్రమ పడుకుంటూ మీ జీవితాల్లో ఎదుగులేనటువంటి పరిస్థితులు ఉండిపోయారు. అర్థమవుతుందా? మన్నుగల రాతి మీద పడిపోయి మీ వేరు స్ట్రాంగ్ అవ్వకుండా మాడిపోయి ఏమైపోయారు? చచ్చిపోయింది, పడిపోయారు. అయితే మంచి నేలన పడినటువంటి కొందరు దైవజనుని గుర్తించారు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. Praise the lord, హల్లెలూయా. దైవజనుని గుర్తించి దైవజనుడు ఎలా అయితే నడిపిస్తున్నాడో అలా నడిపించబడడానికి అప్పగించుకున్నారు. ఇతరుల మాటలు, పోకిరి వాళ్ళ మాటలు, దేవుని వాక్యం లేనటువంటి కొంతమంది కుల పెద్దల మాటలు, గ్రామ పెద్ద మాటలు, ఇతర సేవకుల మాటలు విని, కల్లిబుల్లి మాటలు విని మీ యొక్క జీవితాలు నాశనం చేసుకోకుండా దైవజనుడు చెప్పినట్టు మీరు నడిస్తే మీరు మంచి నేలన పడిన వారు అంటారు. మంచి నేల అనేది అపోస్తులు వేసినటువంటి పునాది. ఏ పునాది?
అది అపోస్తలుడు వేసిన పునాది మీద దేవునికి మందిరంగా నువ్వు కట్టబడతావు, దేవునికి ఇష్టురాలు అవుతావు, ఇష్టుడు అవుతావు. మరి నీ జీవితంలో మంచి నేలన పడ్డాను అని అనుకుంటే నీవు అపోస్తుల పునాది మీదే కట్టబడు. వాళ్ళు వీళ్ళు నిన్ను పిలిచినప్పుడు పొర్ర పోటును కూడా నీవు తల వంచకూడదు. స్తోత్రం కలుగునుగాక. ఒక ఆమె కుటుంబ ప్రార్థన అడిగింది నన్ను ప్రతిపాడులో. సరే అని అన్నాను. అదే రోజు మరొక కుటుంబం కూడా ప్రార్థన పెట్టాలయ్యా అని అన్నది. అమ్మ నాకైతే ఖాళీ లేదు అని చెప్పాను నేను. చెప్తే అట్ట కాదు నువ్వు పెట్టాలా అని, నాకైతే ఖాళీ లేదమ్మా, మరుసటి రోజు పెట్టుకోమని చెప్పాను నేను. చెప్పి నేను తర్వాత నేను అక్కడ ప్రార్థన పెట్టుకున్నాను, అయిపోయింది నాకు. అయితే అక్కడ ఆల్రెడీ వేరే ఊర్లు కదా, వాళ్ళు ఆల్రెడీ ప్రార్థన పెట్టిన. అమ్మ నేను పలానా రోజు వస్తానన్నాను, ఖాళీగా ఉన్నాను, రమ్మంటానని అంటే, అయ్యా వేరే పాస్టర్ గారిని తెచ్చిపెట్టుకున్నాను. ఆమేన్. ఎవరిని తెచ్చుకున్నారు? వేరే పాస్టర్ గారు అంటే ఎలక్ట్రీషియన్ ఇతను కాకపోతే ఇంకొక ఆయన చేస్తాడులే, కట్టుబడి ఇంకో ఈయన కట్టకపోతే ఇంకొక ఆయన కడతాడులే, టాపీ మేస్త్రి అన్నట్టు దైవజనుడు ఊరక ఎక్కడ పడతాడు. ఈ రోజుల్లో సేవకులుగా అయినటువంటి కొంతమంది పనిపాట్లకు వెళ్లకుండా ఇదొక దైవజనుని యొక్క పనిని ఏర్పాటు చేసుకొని కడుపు నిండా అన్నం పెడతారు, కాఫీ ఇస్తారు, కూల్ డ్రింక్ ఇస్తారు, ఒంగొంగి దండాలు పెడతారు, బైబిల్ తెరిచి 500 నోట్లు పెడతారని ఇది ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. ఆమేన్. కష్టపడకుండా. ఇంకా మీకే రాలేదు ఆ ఆలోచన. ఇక్కడ కొంతమందికి వచ్చింది, ఆల్రెడీ వాళ్ళు రెడీలో ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాళ్ళు నడిపిస్తున్నారు. అంటే ఇంకా మీకు ఇంకా రాలేదు, ఆ అనుభవం రాలేదేమో, వెళ్దామా వద్దా అనుకుంటున్నారేమో. మరి ఆడికి వచ్చింది అది. Praise the lord. సంఘం అంటే వీళ్ళ ఏదో రెస్టారెంట్ పెట్టినట్టుగా, ఏదో ఒక వ్యాపారం పెట్టినట్టు. అసలు అది దేవుడు చెప్పిందే చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా అనుకుంటే ఇక పెట్టేయటమే, వడ్డీకి తీసుకొచ్చి డబ్బులు. Praise the lord, ఆమేన్. తర్వాత నేను ఆలోచించాను, అంటే దైవజనుడిగా నేను వస్తాను అన్నప్పుడు చక్కగా మరుసటి రోజు పెట్టుకుంటే ఎంత దీవెనగా ఉండేది. కానీ దైవజనుని విలువ ఈ మనిషికి తెలియలేదు కనుక ఎవరైనా సరే పర్వాలేదని ప్రార్థనలు పెట్టుకోవడం వల్ల అది ఆ మనిషి కుటుంబం ఎక్కిరాని పరిస్థితిలో మార్చబడింది. మరి ఈరోజు నువ్వెలా ఉన్నావు? నువ్వు మంచి నేలను పడితే నాకు ఆ దైవజనుడే వచ్చే నాకు ప్రార్థన పెట్టాలన్న ఆలోచన నీకు ఉంటుంది. స్తోత్రం కలుగునుగాక.
ఆమేన్. ఈరోజు కాకపోతే మరుసటి రోజు పెట్టు, లేదా మరుసటి రోజు అవతల పెట్టు అని మంచి నేలన పడినది దైవజనుడిని వెంబడిస్తుంది. తలలు వంచండి, కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం. ఈరోజు నువ్వు మంచి నేలన పడ్డావా, లేక ముళ్ళ పొదల్లోనూ త్రోవ ప్రక్కను, లేకపోతే మన్నుగల్ల రాతి మీద పడ్డావా? మంచి నేలన పడితే నీవు ఫలిస్తావు, ఇప్పుగా నీవు సమృద్ధి అయినటువంటి ఫలాలు ఫలిస్తావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ ప్రార్థన చేయండి. పరిశుద్ధుడు మన మధ్యలో సంచరిస్తూ ఉన్నాడు. ఆయన మనలను పరిశుద్ధపరిచే దేవుడు, ఆయన నిన్ను దీవించి ఆశీర్వదించే దేవుడు, ఆయన కనికరంగల దేవుడు. ఆయన నీతో మాట్లాడినటువంటి సమయం నీవు మంచి నేలను పడ్డావా, రాతి నేల మీద పడ్డావా, లేక త్రోవ ప్రక్కన పడ్డావా? మంచి నేలను పడితే నీవు మంచిగానే నీవు ఎదుగుతావు. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మంచి నేలను పడినటువంటి విత్తనం వలె ఎదగాలని నీవు ఆశపడుతున్నాను. అపొస్తలుడైన పౌలు గారు సంఘాన్ని గురించి, అయ్యా నేను మరలా ప్రసవ వేదన పడుతున్నానని చెప్పాడు. అంటే ఈరోజు గలతీ సంఘం మరి ఎలా ఉందో వీరికి రెండు మాటలలో చెప్పాను. ఇంకా వారు తెలుసుకొని నాయనా మరి దైవజనుడు ప్రసవ వేదన పడకున్నట్లు వారి జీవితాలు వంకర బుద్ధులు నైనా విశ్వాస సంబంధమైన జీవితం సరిదిద్దుకున్నటకు కృప చూపండి. యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహాకృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకు సదా తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మంచిది. ఈ సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి అందరూ ప్రార్థన చేయండి. ఈరోజు సాయంత్రం మరి అది సెమీ క్రిస్మస్ అనేది ఉంది. అదేవిధంగా సహోదరి మన కళ్యాణ్ వంజీ ఇంటి దగ్గర పుట్టినరోజు ప్రార్థన కూడా ఉంది. అది ఖచ్చితంగా 5 గంటలకు ప్రార్థన పెట్టుకొని 6, 6:30 కల్లా ముగించుకుందాం. తర్వాత సెమీ క్రిస్మస్కి వెళ్ళిపోదాం. అది ఇంకెప్పటికైనా కానివ్వండి, అలా మనం ముగించుకుందాం. బాగా గమనించండి.